పరిచయం చేసింది. రెండు వేల ఇరవై ఐదు కియా ఈవీ డే ఈవెంట్లో ఈ ఫ్యూచరిస్టిక్ వాహనం ప్రపంచానికి ఆవిష్కరించబడింది. ఇది కేవలం ఒక వ్యాన్ మాత్రమే కాదు, కియా యొక్క Platform Beyond Vehicle అనే కొత్త భావనకు నాంది. ప్రయాణికులు, సరుకు రవాణా మరియు ఇతర వాణిజ్య అవసరాల కోసం ప్యాసింజర్, కార్గో మరియు క్రూ వంటి వివిధ బాడీ స్టైల్స్లో PV five అందుబాటులో ఉంటుంది. ఆకర్షణీయమైన డిజైన్, ముందువైపు ఎల్ఈడి లైట్లు మరియు పెద్ద గ్లాస్ ఏరియా పీవీ ఫైవ్కు ప్రీమియం లుక్ను అందిస్తాయి. లోపలికి ప్రవేశిస్తే పన్నెండు పాయింట్ తొమ్మిది అంగుళాల ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ మరియు ఏడు అంగుళాల ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్తో కూడిన డ్యూయల్ స్క్రీన్ సెటప్ మనకు స్వాగతం పలుకుతుంది. Android Automotive operating system, V two L technology వంటి అనేక ఆధునిక ఫీచర్లు కూడా ఇందులో ఉన్నాయి. నాలుగు వందల కిలోమీటర్లు వరకు రేంజ్ అందించే మూడు విభిన్న బ్యాటరీ ఆప్షన్లతో PV five వస్తుంది. కేవలం ముప్పై నిమిషాల్లో ఎనభై శాతం వరకు ఛార్జ్ చేయగలగడం కూడా ఒక పెద్ద ఆకర్షణ. ఈ సంవత్సరం చివరిలో అంతర్జాతీయ మార్కెట్లోకి రానున్న PV five Volkswagen ID బజ్తో ప్రధానంగా పోటీపడుతుంది. కియా PV five భారత మార్కెట్లోకి ఎప్పుడు వస్తుందో వేచి చూడాలి.